చందమామ కథ వివేకి. ఒక గ్రామంలో ఒక రైతుకి సారంగుడు అనే కుమారుడు ఉండేవాడు. వాడు చాలా బుద్ధిమంతుడు. వాణ్ణి చూసి వాడికి చదువు చెప్పిన అయ్యవారు, ఊళ్ళో వాళ్ళు, అందరికన్నా వాడి తల్లిదండ్రులు ఎంతో గర్వపడేవాళ్ళు. వాడు ఇంకా పెద్ద చదువులు చదివితే ఎంత పైకైనా వస్తాడు అని అందరూ అనేసరికి వాడి తండ్రి ఒక ఆవుని అమ్మి ఆ డబ్బుతో సారంగుణ్ణి దూరాన ఉన్న విద్యా కేంద్రానికి పంపాడు. అక్కడ ఒక ఏడాది ఉండి సారంగుడు ఇంటికి తిరిగి వచ్చేసరికి వాడి తల్లి, చదువు జాస్తి అయింది గామాలు, నా తండ్రి పాలిపోయి వచ్చాడు అంది. ఏమిట్రా నువ్వు చదువుకొచ్చినది అని తండ్రి అడిగాడు. నాకిప్పుడు కప్పల భాష అర్థమవుతుంది నాన్న అన్నాడు సారంగుడు. కప్పల భాష? నిక్షేపం వంటి ఆవుని తెగ నమ్మి నిన్ను చదువుకోమని పంపిస్తే నువ్వు చేసుకొచ్చిన నిర్వాహకమిదా? చాలులే చదువు, ఇంటి పట్టున ఉండి పొలం పనులు చూడు అన్నాడు తండ్రి. సారంగుడు తండ్రికి పొలం పనులలో తోడ్పడుతూ కొంతకాలం గడిపాడు. అతని ఆరోగ్యం బాగుపడింది. ఒకనాడు అతను తండ్రితో మళ్ళీ వెళ్ళి చదువుకుంటాను అన్నాడు. ఎంత మాత్రమూ వీల్లేదు అన్నాడు తండ్రి. కానీ సారంగుడి తల్లి తన భర్తతో పోట్లాడింది. ఇన్నాళ్ళు చదివి అందరి చేత తెలివిగలవాడు అని అనిపించుకొని గొడ్డు చాకరీ చేస్తూ ఇక్కడే పడి ఉంటాడా నా కొడుకు? వాడు చదువుతానంటే చదివించి తీరాల్సిందే అన్నది. భార్య మాట తీసేయలేక రైతు తన కొడుక్కి డబ్బిచ్చి మళ్ళీ చదువు కోసం పంపించేశాడు. విద్యా కేంద్రంలో కొంతకాలం చదువుకున్న సారంగుడు ఆరోగ్యం మళ్ళీ పోగొట్టుకొని తిరిగి వచ్చాడు. ఈసారైనా మంచి చదువు అబ్బిందా అని తండ్రి సారంగుడిని అడిగాడు. అబ్బింది నాన్న, నాకిప్పుడు కుక్కల భాష అర్థమవుతుంది అన్నాడు సారంగుడు. కుక్కల భాష కప్పల భాష ఎవరికి కావాలరా? అవేమన్నా కూడుగుడ్డా పెడతాయా? చదివింది చాలే, ఇంకా చదువుతా అనకు అన్నాడు తండ్రి. కానీ సారంగుడు కొంతకాలం తండ్రితో పాటు పొలం పనులు చేసి ఇంకా చదువుకోవాలనుంది అన్నాడు. సారంగుడు సాయపడినందువల్ల పంటల మీద మంచి రాబడి వచ్చింది. ఏ బుద్ధిన ఉన్నాడో కానీ తండ్రి అతనికి అడిగిన డబ్బు ఇచ్చి చదువు కోసం పంపించేశాడు. సారంగుడు తిరిగి వచ్చినాక అతని తండ్రి, ఈసారైనా మంచి పండితుడివైనావా అని అడిగాడు. అవును నాన్న, నాకు ఇప్పుడు చేపల భాష కూడా వచ్చేసింది అన్నాడు సారంగుడు. ఇంకా ఈ చదువులు కట్టిపెట్టే వల్లమాలిన డబ్బుండి పనిపాట లేని వాళ్ళు చదివే ఈ చదువులు మనకి అచ్చిరావు. ఇక్కడే ఉండి రైతుగా బతుకడం నేర్చుకో అంతే చాలు అన్నాడు తండ్రి. సారంగుడిగా చదువు మాట ఎత్తక పొలం పనులే చూసుకోసాగాడు. అతను ఒకనాడు తల పొలంలో ఓదేలు కట్టుతుండగా ఇద్దరు పెద్ద మనుషులు డొంక వెంబడి నడుస్తూ ఆగి, అబ్బాయి, మేం రామపురం పోతున్నాము, రాజావారు మంత్రిని నియమిస్తారట, మేము ఆ పని దొరుకుతుందేమోనని పోతున్నాం.
మాకు దారి బాగా తెలియదు, అక్కడి వరకు తోడుగా వస్తావా ఏమిటి అని అడిగారు. వాళ్ళు తమ వెంట నౌకరు లాంటి వాడి కోసం చూస్తున్నారు. వాళ్లకు సారంగుడు ఘనమైన నౌకరుగా కనిపించాడు. వద్దును గాని పనులు పాడవుతాయండి అన్నాడు సారంగుడు. నీ దారి ఖర్చులు మేమే పెట్టుకొని నీకింత ముట్ట చెప్తాంలే అన్నారు వాళ్ళు. సారంగుడు వాళ్ళ వెంట బయలుదేరడానికి సమ్మతించాడు. వాళ్ళు సారంగుడిని వెంట తీసుకొని బయలుదేరి మధ్యాహ్నం వేళకి ఒక కొలను దగ్గర చేరి భోజనాలకు కూర్చున్నారు. ఆ సమయంలో సారంగుడికి కొలను వైపు నుంచి మాటలు వినిపించాయి. అతను తల తిప్పి చూసేసరికి రెండు కప్పలు కనిపించాయి. ఒక కప్ప ఒక చిన్న గుళికని చేత్తో పట్టుకొని చూస్తున్నది. ఏమిటది అన్నది రెండో కప్ప. ఇదొక గొప్ప ఔషధం అన్నది మొదటి కప్ప. నేను నమ్మను అన్నది రెండో కప్ప. నువ్వు నమ్మకపోతే కొంప మునిగిపోలేదు. చావు బతుకుల్లో ఉన్న ఈ గ్రామాధికారి తల్లి చేత దీన్ని మింగిస్తే క్షణంలో లేచి కూర్చుంటుంది అన్నది మొదటి కప్ప. నమ్మే మాటే అంటూ రెండో కప్ప బుడుంగున నీటిలోకి దూకింది. మొదటి కప్ప గుళికను వదిలేసి అది కూడా నీటిలోకి దూకింది. సారంగుడు లేచి ఆ గుళికను తీసి జేబులో వేసుకున్నాడు. అతని వెంట ఉన్న పెద్ద మనుషులు భోజనాలైనాక మెత్తటి గడ్డి మీద కాసేపు కునుకు తీసి పొద్దువాలే వేళ్లకు బయలుదేరారు. ఆ ముగ్గురు గ్రామం చేరేసరికి చీకటి పడింది. వాళ్ళు ఆ రాత్రికి సత్రంలో బస చేద్దాం అనుకున్నారు. కానీ సత్రం యజమాని వాళ్ళ మాట వినిపించుకునేటట్టు లేడు. అవతల గ్రామాధికారి తల్లి ఏ క్షణాన పోతుందో అన్నట్టున్నది. నేను వెంటనే వెళ్ళి ఇంకా వైద్యులను వెతుక్కొని రావాలి అన్నాడాయన. మీకు కావలసిన వైద్యుని నేనే బాబుగారు, ఇంకా వైద్యులెందుకు, నన్ను గ్రామాధికారి ఇంటికి తీసుకొని పొండి అన్నాడు సారంగుడు. సత్రం యజమాని సారంగుడి కేసి వింతగా చూసి అతన్ని గ్రామాధికారి ఇంటికి తీసుకొని పోయాడు. ముసలావిడ స్పృహలేని స్థితిలో ఉన్నది. సారంగుడు తన వద్ద ఉన్న గుళికను ఆమె నోట్లో వేసి ఇన్ని నీళ్లు పోయించాడు. కొద్ది క్షణాలలో ఆమె కళ్ళు తెరిచింది. ఆమె పక్కనే కూర్చొని ఉన్న వైద్యుడు ఆమె నాడి పరీక్షించి మొత్తానికి తేరుకున్నది, ఇంకా భయం లేదు అన్నాడు. అందరూ సారంగుడికి బ్రహ్మరథం పట్టేశారు. గ్రామాధికారి అతనికి, అతని వెంట వచ్చిన ఇద్దరు పెద్దలకు, చూడవచ్చిన జనానికి రాత్రి విందు చేయించాడు. సారంగుడు రామాపురం వెళ్తున్నట్టు తెలుసుకొని దారిలో అతను ఆగిన చోటనల్లా విడిదికి భోజనాలకు ఏర్పాట్లు జరిపించమని చెప్పి వెట్టివాళ్లను ఆ రాత్రే పంపాడు. మర్నాడు ఉదయం ముగ్గురు బయలుదేరి ఆ రాత్రికి ఒక ఊళ్ళో సత్రం చేరుకున్నారు. ఆ సత్రం నిండా జనం ఉన్నారు. అయినా ఈ ముగ్గురి కోసము అన్ని ఏర్పాట్లు ముందే జరిగాయి. వాళ్ళు భోజనాలు ముగించుకొని తమ కోసం ప్రత్యేకించిన ఒక గదిలో పడుకున్నారు. అయితే వాళ్లకు నిద్ర పట్టకుండా వెలుపల చాలా కుక్కలు మొరగసాగాయి.
చీచీ, ఈ వెధవ కుక్కలు నిద్రపోకుండా చేస్తున్నాయి అన్నాడు సారంగుడి వెంట ఉన్న పెద్ద మనుషులు. అలా అనకండి, అవి చాలా పెద్ద ఉపకారం చేస్తున్నాయి. ఈ రాత్రి సత్రంలో దొంగలు పడతారట. ఒక దొంగ సత్రంలోనే ఉన్నాడట. వాడు అర్ధరాత్రి వేళ తలుపు తెరిచి తన అనుచరులను లోపలికి రాణిస్తాడట అన్నాడు సారంగుడు. నిజమా అన్నారు పెద్ద మనుషులు. జంతువులు అబద్ధాలు ఆడవు అన్నాడు సారంగుడు. సత్రంలోని వాళ్లకు హెచ్చరిక జరిగింది. అర్ధరాత్రి సత్రం యజమానే తలుపు తెరిచి దొంగలను లోపలికి ప్రవేశపెట్టాడు. అందరూ నిద్రపోతున్నట్టు నటిస్తూ దొంగలను పట్టేశారు. యజమాని కూడా పట్టుబడ్డాడు. మర్నాడు సారంగుడు అతని వెంట ఉన్న పెద్ద మనుషులు మళ్ళీ ప్రయాణం సాగించి మధ్యాహ్నం వేళకి ఒక వాగు చేరి దాని సమీపంగా విశ్రాంతి తీసుకుంటున్నారు. ఆ సమయంలో సారంగుడు పెద్ద మనుషులతో మనని గురించి చేపలు కూడా మాట్లాడుకుంటున్నాయి అని చెప్పాడు. ఏమని అని వాళ్ళు అడిగారు. మనలో ఒకరు మంత్రి కాబోతున్నారుట అన్నాడు సారంగుడు. ఇద్దరు పెద్ద మనుషులు పరమానందం చెందారు. ఇద్దరికీ మంత్రి అయ్యే అవకాశం సమంగా ఉన్నట్టు. కానీ ఆ సాయంకాలం వాళ్ళు రామాపురం చేరేసరికి మంత్రి పదవి సారంగుడి కోసం వేచి ఉన్నది. అతను గ్రామాధికారి తల్లిని బతికించిన వార్త, దొంగల ముఠాను పట్టించిన వార్త రాజుగారికి ముందుగానే చేరాయి. అతన్ని మంత్రిగా నియమించాలని రాజుగారు వెంటనే నిర్ణయించారు. కథ సమాప్తం.